టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ బీజేపీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఎన్నికల కమిషన్ ఇప్పుడు బీజేపీ పక్షపాతిగా మారిందని ఆరోపించారు. ప్రశ్నిస్తే దేశద్రోహుల ముద్ర వేస్తున్నారని, క్విట్ బీజేపీ దేశ భవిష్యత్తుకి అవసరమని తెలిపారు. కులాలు, మతాల పేరిట బీజేపీ ప్రభుత్వం ప్రజల భవిష్యత్తు నాశనం చేస్తుందని విమర్శించారు. బండి సంజయ్ తీవ్ర విమర్శలు చేస్తూ కేసీఆర్ కు తన పార్టీ నేతలపై నమ్మకం లేదని అన్నారు. బీఆర్ఎస్ నేతల ఫోన్లు ట్యాప్ చేయించారని ఆరోపించారు. తాను నోటీసులు ఇస్తూ పోతే కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు జీవితాంతం జైల్లోనే ఉంటారని హెచ్చరించారు. ఏపీ సీఎం చంద్రబాబు గిరిజనులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. ఏజెన్సీ ప్రాంతం దేవుడు సృష్టించిన అద్భుతమని అభివర్ణించారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్ చేశామని తెలిపారు. సంపద సృష్టించి పేదలకు పంచడం లక్ష్యమని, గిరిజనులకు ఉద్యోగాలు ఇచ్చేలా ఎన్టీఆర్ జీవో తెచ్చామని గుర్తు చేశారు. వైసీపీ ఐదేళ్ల పాలన విధ్వంసమని మండిపడ్డారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో వైఎస్సార్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి తన సోదరితో రాఖీ కట్టే అవకాశం ఇవ్వలేదని పార్టీ నేతలు ఆరోపించారు. కొత్త డైరెక్షన్ ఉన్నా జైలు అధికారులు అనుమతించలేదని విమర్శించారు. ఈ క్రమంలో వైఎస్సార్సీపీ నేతలు జైలు ముందు ఆందోళన చేపట్టారు. రాఖీ కట్టే అవకాశం ఇవ్వకపోవడం తప్పుడు నిర్ణయమని వారు మండిపడ్డారు. రక్షాబంధన్ పండుగ సందర్భంగా ప్రధాని మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇదే రోజు ప్రారంభమైన క్విట్ ఇండియా ఉద్యమాన్ని స్మరించుకుని స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల త్యాగాలను ఆయన గుర్తు చేసుకుని నివాళులు అర్పించారు. మహారాష్ట్ర రాజకీయాల్లో మార్పుల మధ్య ఎన్సీపీ సీనియర్ నేత శరద్ పవార్ రాహుల్ గాంధీకి మద్దతుగా నిలిచారు. ఓట్ల దొంగతనం, ఫేక్ ఓటర్ల లిస్టుపై రాహుల్ చేసిన ప్రజెంటేషన్ను పవార్ సమర్థించారు. వెండితెరపై సూపర్ స్టార్ గా, నిజ జీవితంలో రియల్ స్టార్ గా నిలిచిన మహేష్ బాబు తన ఫౌండేషన్ ద్వారా పేద చిన్నారులకు ఉచిత గుండె ఆపరేషన్లు చేయిస్తున్నారు. Mahesh Babu foundation dot O R G website లో అర్జీ పెట్టుకుంటే సిబ్బంది సంప్రదిస్తారు. ఈ సేవకు నెటిజన్లు, అభిమానులు ఆయనను అభినందిస్తున్నారు. పులివెందుల గొడవలపై ఈసీకి ఫిర్యాదు చేసిన వైసీపీ నేత పేర్ని నాని ఈసీ కళ్ళు మూస్తే ప్రజాస్వామ్యం కూని అవుతుందని అన్నారు. పోలింగ్ బూతులు ఓటర్లకు దూరంగా పెట్టడం, పోలీసులు టీడీపీకి వంతపాడడం జరుగుతోందని ఆరోపించారు. అధికారులు, కలెక్టర్, పోలీసులు కలిసి ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారని విమర్శించారు. పులివెందులలో సాక్షి మీడియా సహాయంతో వైసీపీ నేతలు కుట్రలు చేస్తున్నారని టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఆరోపించారు. ఏపీ నలుమూలల నుంచి సాక్షి రిపోర్టర్లు వచ్చి తమపై నింద వేయడానికి స్వయంగా దాడులు ప్లాన్ చేస్తున్నారని విమర్శించారు.